హలో అందరికీ, ఒక బ్లాగ్తో మీ ముందుకు వచ్చాను. నేనైతే చికెన్ బిర్యానీ సింపుల్గా ఇంట్లో ఎలా చేసుకోవాలో ఒకసారి చూపిస్తాను చూడండి. సో చికెన్ అయితే వాష్ చేసుకున్న తర్వాత పసుపు, కారం, ఉప్పు, గరం మసాలా, బిర్యానీ మసాలా, తర్వాత లెమన్ పిండుకోవాలి. సో నెక్స్ట్ అయితే నేను పుదీనా అన్నీ వేసేసుకొని చక్కగా కలుపుకొని బ్రౌన్ ఆనియన్ అన్నీ కలుపుకొని పక్కనైతే ఒక హాఫ్ అన్ అవర్ పెట్టుకున్న తర్వాత ఈ విధంగా అయితే బాయిల్ రైస్ బాయిల్ చేసుకోవాలి. వన్ కేజీ రైస్ తీసుకున్నానండి. వన్ కేజీ చికెన్కి వన్ కేజీ రైస్ తీసుకున్నా. మంచిగా చికెన్ని బాగా మగ్గిన తర్వాత ఇలా మనమైతే రైస్ నైంటీ పర్సెంట్ బాయిల్ చేసుకున్న రైస్ని అయితే ఇలా గార్నిష్ చేసుకొని పైన అయితే మనం బ్రౌన్ ఆనియన్, కొత్తిమీర, పుదీనా అవన్నీ యాడ్ చేసేసుకోవాలి. ఒక ట్వంటీ మినిట్స్ మనం బరువును పెట్టేసి మంచిగా సిమ్ములో కింద స్టవ్ మీద మనం ఒక పెన్నం పెట్టుకొని ఈ విధంగా పెట్టుకుంటే అడగంటకుండా చాలా బాగా అవుతుంది. ఈ విధంగా అయితే ట్రై చేయండి, చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మా ఇంట్లో అయితే మా పిల్లలకు నేను చేసిన బిర్యానీ అంటే చాలా ఇష్టం. సో మా వారైతే ఈ విధంగానే చేయి అనేసి కాంప్లిమెంట్ ఇచ్చారు. చాలా బాగుంది. ఎలా ఉందో like and share and comment please. Bye.